Hello friends, good morning, welcome back to my channel. ఈరోజు అయితే ప్రిన్స్ అమ్మని ఎర్లీగా లేపేసి పేలు దూతూ తల అయితే మొత్తం దువ్వేశాను అనమాట. పేలు చాలా పడ్డాయండి. ఈ మాట చెప్పిన ప్రతిసారి అందరు ఏదో షాంపూస్ ఆయిల్స్ అవి చెప్తున్నారు, కానీ అంత అవసరం లేదండి. ప్రిన్స్ అమ్మకి నేను చూసినా లేదంటే పేర్ల జడేసినా ఊరికే పోతాయి అనమాట. సో ఇంకా అలా అయితే పేర్లు చూసి జడైతే వేసేసాను. అంట్లు కూడా పొద్దున్న లేవగానే తోమేసి నేను బ్రష్ చేసుకొని ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా ప్రిన్స్ అమ్మని లేపి ఆ బ్రష్ అది చేసిన తర్వాత ఇది కూడా జుట్టు అయితే వేస్తున్నాను. నేను జడేసే టైంలోనే లక్కీ గడు కూడా లేచి వచ్చేసాడు. ఇంకా వాడు మంచి నిద్రమోహంలో ఉన్నాడు. ఇంకా నాగి అయితే వీడియో తీస్తూ ఉన్నారనమాట. చాలా చాలా డేస్ తర్వాత వ్లాగ్స్ అయితే కంటిన్యూగా పోస్ట్ చేస్తున్నాను. అందరు చూస్తున్నారా లేదా, ప్రీవియస్ వీడియోస్ చూసారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు తోచిన కామెంట్ హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ పెట్టి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి. నేను చెప్పకుండానే చేస్తారనుకోండి, ఎవరైనా మర్చిపోయి ఉంటే చెప్పిన తర్వాత చేస్తారని చెప్పి చెప్తున్నాను. అండ్ ఇదిగోండి, ఈరోజైతే చికెన్ అండ్ చపాతీ తినాలనిపించింది. అందుకని నాగికి చెప్పగానే ఫస్ట్ వెళ్ళి చికెన్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా లక్కీ గాడు లేచాడు కాబట్టి వాళ్ళకైతే పాలు వేడి చేసేసాను. ఇంకా బూస్ట్ ప్యాకెట్స్ అయిపోతే తీసుకొచ్చారు. బూస్ట్ ప్లేస్లో నేను కూడా డ్రై ఫ్రూట్ది పౌడర్ రెడీ చేయాలి అనుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కదండి, నిదానంగా అది కూడా పౌడర్ చేసి పెట్టుకుంటాను. బూస్ట్ రెగ్యులర్గా వాడడం కూడా అంత మంచిది కాదు, నిజమే. ఇదిగోండి చికెన్ అయితే కడిగి పక్కన పెట్టేశాను. అండ్ నాకు వెజిటబుల్స్ అన్నీ నాగినే మోస్ట్లీ కట్ చేసి ఇస్తారు. సో అవైతే కట్ చేసి ఇచ్చారు. ఇంకా నేను కర్రీ అయితే చేయాలి. టీ గిన్నెలు అవి ఉంటే బయట వేసేసాను. లక్కీ గాడికి కూడా బూస్ట్ పాలు అయితే ఇచ్చేసాను అనమాట.
కూరగాయలు కట్ చేసి మొన్న ఇదికి గంట సేపు చేశాడండి, చిరాకు వచ్చేసింది.
ఏం కాదు, వెంటనే అయింది, వెంటనే కోసేసిన.
డన్. ఇప్పుడు గమ్యం గిర్ర అనగాల కూర అయిపోతుంది.
ఇంకా నేను కూర కూడా పొయ్యి మీద వేసాను. కేజీ చికెన్ తీసుకొచ్చారనమాట. చికెన్ ఎప్పుడులా కాకుండా నా కోసం ఈసారి బోన్స్తో తీసుకొని వచ్చారు. మొత్తం థై పీస్లే అనమాట, లెగ్ పీసెస్. మంచిగా ముక్కలు కొట్టించుకొని వచ్చాడు. చాలా బోన్ పీసెస్ వచ్చాయి. ఇలా ఉంటే చికెన్ నాకు చాలా ఇష్టము. ఎక్కువగా నాగి చెస్ట్ పీస్ తెచ్చుకుంటాడండి. అది అంత మెత్తడి ముక్కలు తినమంటే అస్సలు తినలేను అనమాట. నాకు బొయ్యగలు అంటే చాలా ఇష్టము. అలా మెత్తడి మాంసం అయితే నాకు తినబుద్ది కదా, నాగికేమో అదే ఇష్టము. ఈరోజు నేను ఇష్టంగా అడిగాను కాబట్టి నాకు నచ్చింది తీసుకొని వచ్చారనమాట. ఇక్కడ నిన్న చేసిన జిమ్లో ఆ వర్కౌట్స్కి అసలు చేతులు పనిచేయట్లే, ఇట్లా స్ట్రైట్గా రావట్లేదు అనమాట. నా చేతులు మస్తు ఘోరంగా నా పెయిన్స్ వస్తున్నాయి.
పెయిన్ కిల్లర్స్ కూడా ఏం వేసుకోవద్దు. రెగ్యులర్గా అవి వర్కౌట్స్ చేస్తూ ఉంటే అవే తగ్గిపోతూ ఉంటాయి. మొన్న అబ్డామినల్కి సంబంధించింది చేపించారు, అప్పుడు కూడా పొట్ట చాలా నొప్పి వచ్చేసింది. అసలు ఒంగోలే ఒంగోవడం కానీ లెగవడం కానీ కూర్చోవడం కానీ మస్తు కష్టమవుతుందండి. సో మొత్తానికైతే చపాతీలు అయితే పిండి కలిపేసాము. చపాతీలు కూడా నేను తాల్చేసాను, నాగి కాల్చేసారు. చికెన్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నాకు ఫుల్ ఆకలేస్తుంది అనమాట. ఇంకా అందుకని నేను తింటున్నాను, నాగి ఏమో ప్రిన్స్ని తీసుకురావడానికి వెళ్తున్నాడు అనమాట. అదే విషయం మీకు చెప్తా ఉన్నారు. ఇంకా నేను రైస్ తింటేనే నాకు కడుపు నిండిద్ది. హుసేన్ బి అక్క రైస్ తీసుకొని తీసుకొని వచ్చారనమాట. అక్క మధ్యాహ్నం లంచ్ ఇక్కడే చేస్తారు కదా, సో అక్క లంచ్కి రైస్ తీసుకొచ్చుకుంటే అక్క బాక్స్ నేను తీసేసుకున్నాను. కొంచెం రైస్ కూడా లాస్ట్లో వేసుకొని తిన్నాను. ఇక్కడ ఏం చెప్తున్నానంటే ప్రిన్సీని తీసుకురావడానికి వెళ్ళాడు కదా, తను రాకముందే నువ్వు తినేస్తున్నావు ఏంటి అని ఎవరైనా కామెంట్ చేస్తారేమో, నాకు చాలా ఆకలితో ఉన్నాను అందుకే తింటున్నాను అని చెప్పేసి అయితే చెప్పాను. ఇది ఖచ్చితంగా చూడండి.
ఎవరో కామెంట్ పెట్టారంటండి, మా ఆవిడకి మస్తు కోపం వస్తుందన్నమాట.
లే మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, కొత్తది ఉంది, సీల్ తీయండి.
మా పిల్లలకి ఇంకా ఇదిగో ఇదొక సెట్టు చూస్తున్నారు, ఇదొక సెట్టు పట్టుకో, ఇదొక సెట్టు, ఇదొక సెట్టు.
ఇలా బ్లా
ఇక్కడ కలర్లే మారుతాయి, మార్పులు చేర్పులు.
మొత్తం వైట్లోనే చిన్న చిన్న మార్పులు.
ఇది బ్లూ కలరు, ఇది గ్రీన్ కలరు, అలాగే చిన్న చిన్న మార్పులు.
ప్రిన్స్ ఇది, లక్కీది, ఇది గ్రే.
ఇదొక కలరు.
అంత ఏంది అసలు పిల్లల విషయంలో కూడా మనుషుల పశువుల.
అలాగా లక్కీ గాడికి ఒక ఐదు సెట్లు,
ఇంకా ఇది
ఇదిగోండి లక్కీ గాడికి ఒక ఐదు సెట్లు ఉన్నాయి, ప్రిన్స్ అమ్మకి ఒక ఐదు సెట్లు ఉన్నాయండి ఇలాంటివి. ఇదిగోండి ఇదిగోండి ఇంకా ఇక్కడ కనపడుతున్నాయి.
మొత్తం అది హోల్సేల్గా తీసుకున్నా నేను,
మేమేంటంటే డైలీ వేర్కి వేసుకోవడానికే కదా. ఇదిగోండి ఇంకో సెట్టు, ఇంకా ఓపెన్ చేయాల్సినవి కూడా ఉన్నాయి.
హోల్సేల్గా తీసుకున్నా నేను. ఇంకా కొత్తవి కూడా ఇంకా రెండు ఉన్నాయి. ఎప్పుడు ఆపట్లే అంటే బట్టలు లేకనా ఏంటి, కంఫర్ట్గా ఉంటుందనే పనిమాల అవి తీసుకున్నా వేయడానికి.
ఇదిగోండి ఇక్కడ ఇవేంటంటే డైలీ వేర్కి బాగుంటాయి, ఇంటికాడ ఆడుకుంటూ ఉంటారు కదా, సరిపోద్దిలే అని చెప్పేసి తీసుకున్నామమ్మా.
బా ఇది ఇదిగో
పోనీ మేము అంత భేదోళ్ళలాగా మీకు అనిపిస్తే కనుక ఎంతో కొంత ఇవ్వమ్మా. ఇంకొకటి సరేనా, మేము నీ కంటికి అంత భేదోళ్ళలా కనపడ్డాము అనుకోండి, ఎంతో కొంత డబ్బులు ఇవ్వమ్మా, సరేనా.
పాప లైవ్లో కామెంట్ పెడితే బ్లాక్ చేసేసావా, తిట్టేసావా, అయిపోయిందా? మళ్ళీ వచ్చి వీడియోల కింద పెడుతుంది.
మీ కంటికి మేము అంత తక్కువగా కనపడితే సరేనమ్మా, కొత్త బట్టలు కొనుక్కుంటాము, నువ్వు ఎంత ఇవ్వాలనుకుంటున్నావో అంత ఇవ్వు, సరేనా. ఓ పదివేలు ఐదు వేలు వెయ్యి వేసి అప్పుడు డబ్బులు ఇచ్చావు కదా, అయినా కానీ ఈ బట్టలు వేస్తానంటే అని చెప్పేసి అప్పుడు కామెంట్ పెట్టు, ఓకేనా. అంతకుమించి ఎక్కువ తక్కువ మాటలైతే వద్దు, సరేనా. అయితే భోజనం అయితే అయిపోయిందండి, చపాతీలు రైస్ వండుకున్నాం కదా, అయిపోయింది అనమాట. ఇంకా లైవ్ అనేది స్టార్ట్ చేయడానికి పైకి అయితే వెళ్ళిపోతున్నాము, లైవ్ స్టార్ట్ అనమాట ఇక ఇప్పటి నుంచి.
నిజంగా పిల్లల విషయంలో ఏమన్నా అంటే నాకు అసలు చాలా కోపం వస్తుంది. నేను చాలా వరకు నేను తిట్టిన వీడియో అంతా తీసేశాను, అంత కోపం వచ్చేసింది. పిల్లల గురించి ఎందుకంటే తెలిసి తెలియకుండా నోటికి వచ్చినట్లు వాగుతూ ఉంటారు. మాకు తెలియదా అండి మా పిల్లల్ని ఎలా చూసుకోవాలి ఏంటనేది? మేము ఎంత కష్టపడ్డా కూడా చివరాఖరికి వచ్చేసరికి వాళ్ళ కోసమే, వాళ్ళ తిండి, కట్టు, బొట్టు, బట్ట అన్నీ మేమే చూసుకోగలం, మాకు తెలుసండి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకునేంత ఓపిక మీకుంటే ఓకే, లేకపోతే స్కిప్ చేసేసేయండి, ఓపెన్గా చెప్తున్నాను. ఇంక ఇక్కడ లైవ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి జిమ్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. కంటిన్యూగా వెళ్తున్నాను, మళ్ళీ గ్యాప్ ఇచ్చామంటే నొప్పులు అనేవి ఎక్కువ అయిపోతాయి అనమాట. అలా ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా ప్రిన్స్ అమ్మకైతే హాలిడేస్ ఇచ్చేసారండి.
ఇదేంటంటే మేము ఈరోజు ఈవినింగ్ బెంగళూరుకి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఆల్రెడీ అందరికీ లైవ్లో చెప్పేశాను, ఎక్కడికి ఏంటి ఎప్పుడు ఎలా ఎందుకు ఎన్ని రోజులు అనేది ప్రతి విషయాన్ని కూడా నేను లైవ్లో చెప్పాను. వ్లాగ్స్ అయితే కంటిన్యూగా వస్తాయి, ఇప్పటి నుంచి బెంగళూరు వ్లాగ్సే కంటిన్యూస్గా వస్తాయి. ఇంకా పొద్దున్నే లెగవగానే ఇంకా ప్రిన్స్ అమ్మ లక్కీ బోల్డ్ అని కబుర్లు చెప్తా ఉన్నారు. ఇది వచ్చేసరికి ఎలక్ట్రికల్ లైటర్ అండి. ఆల్రెడీ అందరూ యూజ్ చేసే ఉంటారు, నేనే లేట్ ఏమో, బట్ నేను యూజ్ చేస్తున్నాను. ముంబైలో తీసుకున్నానండి, చాలా చాలా బాగుంది. నాకు తెలీదు, లేట్ అయిపోయింది తీసుకోవడము. ఆ చిన్న స్పార్క్ వస్తుంది చూడండి, దాంతో మంచిగా స్టవ్ వెలుగుతుంది, చాలా బాగుంది. ఛార్జింగ్కి కేబుల్ కూడా ఇస్తారనమాట. మీకు కనపడుతుంది కదా ఆ గ్యాప్లో వచ్చే మంట, సో అదనమాట. నేను ఇప్పుడు రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ప్రోడక్ట్ ఇక్కడ ట్యాగ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళైతే కొనుక్కోండి. నాకు అక్కడ ముంబైలో అయితే జస్ట్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేసింది. ఇంకా ఫ్లిప్కార్ట్ మింత్రాలో కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. అంటే కంపెనీని బట్టి కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది. మీకు నచ్చింది తీసుకోండి, మంచిగా యాడ్ చేస్తాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ టీ అన్న లక్కీ పాపకి పాలైతే పొయ్యి మీద పెడుతున్నాను. ఇక్కడ నిన్న ఈవినింగ్ చాయ్ పెట్టేటప్పుడు మొత్తం టీ పొడి అంతా కింద పోయిందండి. ఇంకా అదంతా క్లీన్ చేస్తున్నాను. నిన్న సాయంత్రము జిమ్కి వెళ్తున్న టైంలో హడావిల్లో ఇంకా క్లీన్ అయితే చేయలేకపోయాను. జిమ్కి వెళ్తున్నావు కదా టీ ఎందుకు తాగుతున్నావు అని చెప్పేసి ఎవరికైనా డౌట్ రావచ్చు. నాకు చెప్పారనమాట ట్రైనరు, ఒక్కసారిగా ఆపలేను అనుకుంటే తగ్గి అంటే తగ్గించండి, తగ్గించి తాగుతూ ఉండండి అన్నారు. సో నేను పర్ డేకి వచ్చి టూ టైమ్స్, మార్నింగ్ ఒక టైము ఈవినింగ్ ఒక టైం తీసుకుంటున్నాను. అది కూడా నిదానంగా తగ్గించుకుంటాను, ఓకేనా. ఒక్కొక్క ఏజీలో ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఆలోచన అనేది వస్తుందండి, నిజంగా చెప్తున్నాను. ఇప్పుడు ఈ టైంకి వచ్చేసరికి మాకు హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. అరే మనం అంటే ఇంత వెయిట్లో ఉండాలి, ఇలాంటి ఫుడ్ హ్యాబిట్స్ ఉండాలి, ఇలా తినాలి, ఇలా చెయ్యాలి, పిల్లలకి ఇది అలవాటు చేయాలి, ఇట్లాంటి ఆలోచనలు ఈ మధ్య నాకు చాలా చాలా వస్తున్నాయి. ఎక్కడ వింటున్నా మోస్ట్లీ దాని గురించి టాపిక్ అయిపోతుంది. తిండి గురించి, ఆరోగ్యం గురించి, మన జీవిత శైలి గురించి, వీటి గురించే ఎక్కువగా వస్తున్నాయి నాకు మాటలు. సో నాకు అనిపించింది మన లైఫ్లో ఏ చేంజ్ అయితే మనం కావాలనుకుంటామో దాని గురించి టాపిక్సే మన లైఫ్లో ఎక్కువ జరుగుతాయి కదా, అట్లా అనిపించింది అనమాట. ఎందుకంటే ఇది నేను డిగ్రీ ట్రైనింగ్ పీరియడ్ తర్వాత సెకండ్ ఇయర్లో మాకు ట్రైనింగ్ ఉంటుంది సిక్స్ మంత్స్, థర్డ్ ఇయర్లో కూడా six months college, six months job training ఉంటుందన్నమాట. జాబ్ ట్రైనింగ్కి ఏమి ఎలాంటి కంపెనీస్ వెతుక్కోవాలి, ఏ జాబ్స్ చేయాలి, ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి, వాళ్ళని ఎలా ఇంప్రెస్ చేయాలి, మనం ట్రైన్ చేసిన కంపెనీలోనే జాబ్ ఎలా తెచ్చుకోవాలి ఏంటి ఆ ఆలోచనలు. దాని త్రూ ఇంకా నాకు సరౌండింగ్స్లో మొత్తం ఇంకా జాబ్స్కి సంబంధించినవి కానివ్వండి, శాలరీస్కి సంబంధించినవి కానివ్వండి, ఇట్లా అన్ని పొజిషన్స్ గురించి వాటి గురించి టాపిక్. సో మళ్ళీ స్టడీస్ అనేవి కంప్లీట్ అయిపోగానే రాత్రులు నిద్ర కూడా పట్టదండి. ప్రాపర్ జాబ్ ఉంటుందా ఉండదా మనకి, కరెక్ట్గా చేయగలమా లేదా, మంచి శాలరీ వస్తుందా లేదా, ఇంటికి ఏమైనా పంపించగలుగుతామా లేదా, అసలు మనం ఎలా ఉంటాం, మన అకామిడేషన్ ఏంటి, మన ఫుడ్ ఏంటి, ఇలాంటి ఆలోచనలు చాలా వస్తాయి. నా లైఫ్లో జరిగేవి నేను చెప్తున్నాను. నాకు టెన్త్ వరకు మా నాన్నమ్మ దగ్గర ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
ఇంటర్కి ఏ కాలేజ్ చూస్ చేసుకోవాలి, ఎలా వెళ్ళాలి, ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ ఏ గ్రూప్ తీసుకోవాలి, ఎలా వెళ్ళాలి, తర్వాత జాబు ఏం చూసుకోవాలి, ఎలా వెళ్ళాలి, తర్వాత ఇప్పుడు పెళ్ళి గురించి నేను ప్రపోజ్ చేసిన వ్యక్తి గురించి ఇలా ఇంట్లో ఎలా చెప్పాలి, ఎలా ఒప్పించాలి, ఎలా చేసుకోవాలి, నెక్స్ట్ పిల్లల గురించి, ఇట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్క దాని గురించి ఆలోచన వస్తుంది కదా. అలా నాకు వచ్చిన ఆలోచన ఇప్పుడు ఆరోగ్యము, తీసుకునే ఫుడ్డు, జీవిత విధానము, జీవితంలో చేసుకోవాల్సిన మార్పులు, పిల్లల భవిష్యత్తు, పిల్లల ఫుడ్డు, ఇవే ఆలోచనలు. ఇప్పుడు బెంగళూరుకి వస్తున్నామని చెప్పాను కదా, అక్కడికి వచ్చిన తర్వాత కూడా సేమ్ థింగ్ అనమాట. ఫుడ్డు, లైఫ్, హెల్త్ ఇవే వస్తున్నాయి టాపిక్స్. సో మనం మన లైఫ్లో ఏది టర్నింగ్ పాయింట్ ఉంటుందో దాని గురించి ఆ సరౌండింగ్స్లో అవే జరుగుతూ ఉంటాయి. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. మొత్తానికైతే మా బెంగళూరు ప్రయాణానికి అన్నీ అయితే సిద్ధం చేసుకుంటా ఉన్నాము. ఇంకా నేనైతే ఏమేమి తీసుకువెళ్ళాలి ఏంటి అనేది మొత్తం అక్కడ పెడితే నాగి అంతా బ్యాగ్ అయితే సర్దేశారనమాట. నాకు నాగి అయితేనే కొంచెం మంచిగా అన్నీ కావాల్సినవన్నీ దొరికేలాగా సర్దుతారనమాట. అందుకే మోస్ట్లీ నాగినే సర్దుతారు, బ్యాగ్ ఇస్తే చాలు సర్దేస్తారనమాట. ఇంకా అలా నేను అన్నీ ఎవరి బట్టలు వాళ్ళకి విడివిడిగా తీసుకొచ్చి ఇస్తూ ఉంటే నాగి అయితే మంచిగా సర్ది పెట్టారనమాట. ఓన్లీ జ్యువెలరీ కానివ్వండి, చిన్న చిన్నవి కాస్మెటిక్స్ అవి ఉంటాయి కదా, అవి అయితే నేను సర్దుకున్నాను అంతే. ఇంకా బెంగళూరుకి తీసుకెళ్లాల్సిన సపరేట్ బ్యాగ్ లైక్ పచ్చళ్ళు, చలివిడి, స్వీట్స్ అలాంటివి, బ్యాంగిల్స్ అలాంటివి ఉంటే అది సపరేట్ బ్యాగ్ అయితే పెట్టుకున్నాము. ఇంకా అందరం అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాం. ఇంకా పైకి వెళ్ళి ప్యాకింగ్లు చేయాలి, పేమెంట్లు చెక్ చేసుకోవాలి, పంపించేసేయాలి. మళ్ళీ ఒక వారం దాకా ఎటువంటి లైవ్స్ జరగవు కాబట్టి మళ్ళీ వీళ్ళకి పార్సిల్స్ వెళ్ళకపోతే కస్టమర్స్ అంతా కంగారు పడతారు. ఎవరన్నా ఏమన్నా పేమెంట్స్ చేయకపోయినా లేకపోతే అడ్రస్లు సరిగ్గా పెట్టకపోయినా వాళ్ళు ఒకటి ఆపి మిగిలిన వాళ్ళందరి ఆ రోజు లైవ్ వర్క్ అయిన వరకు మొత్తం కూడా ప్యాక్ చేసేసి అన్నీ ఎక్కడి ఎక్కడ చక్కగా సర్దేసి ఇంకా అక్కడ స్టోర్ అంతా కూడా లైక్ అక్కడ ఉన్న సామాన్ అంతా కూడా మా తోటి కోడలకైతే అప్పచెప్పేసి ఇంకా అవన్నీ కూడా లోపల సర్దమని చెప్పి మేమైతే బెంగళూరుకి అయితే బయలుదేరాము. సో ఏమేం చెప్పాను ఏంటి, ఇట్లా వర్షం మేము వెళ్ళిన తర్వాత పడ్డా కూడా లోపలికి రాకుండా ఉండడం కోసం చాలా వరకు మొత్తం అరేంజ్ చేసుకున్నాం. టబ్లో పడేలాగా, ఇంకా అటువైపు జల్లు కొట్టకుండా పట్ట అంతా కట్టేసి మంచిగా సర్దేసుకున్నాం అనమాట. ఇంకా నేను కిందికి దిగేసి పిల్లలు ఇద్దరికి స్నానాలు చేపించేసి వాళ్ళని అయితే రెడీ చేస్తున్నాను. వీళ్ళు రెడీ అయ్యి ఉన్న తర్వాత ఇంకా మేము రెడీ అయ్యి వెంటనే ఓలా బుక్ చేసేసుకొని బెంగళూరు అంటే మేము బస్ ఎక్కాల్సింది మంగళగిరిలో అనమాట. అక్కడికి వచ్చింది బస్సు. సో అక్కడికి వెళ్ళాలి. బండి మీద వెళ్ళినా మళ్ళీ అక్కడి నుంచి బండి రావడానికి ఇబ్బంది కదా, సో అందుకనే. అదేనండి, ఒక రకం బట్టలు నాలుగైదు జతలు ఉంటే వేయడంలో తప్పే ఉంటుందండి. దాని గురించి చాలా చాలా ఇదిగా పెట్టింది ఆవిడ కామెంటు. నాకు అవన్నీ డిస్ప్లే చేయాలనిపించింది కానీ అసలు నన్ ఆఫ్ అనమాట, అందుకే పెట్టలేదు. సో ఇదండి వాళ్ళ వ్లాగ్ అనేది. ఎలా ఉంది, నచ్చిందా? ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.